ఓకే. బ్యాడ్ నేచర్ అంటే ఎలా? అంటే హ్యాబిట్స్ అంటున్నారా? లేకపోతే హ్మ్.
కొంతమంది ఉంటారు రిలేషన్షిప్ అనే పేరు చెప్పి సెక్స్ కోసం అమ్మాయిల దగ్గరకు వస్తారు. అలాంటి వాళ్ళు ఉంటారు. అమ్మాయిలు కూడా అంతే. అబ్బాయిల దగ్గర డబ్బు ఉందా, అబ్బాయి బాగున్నాడా, ఓకే వీడు నాకు వెంటనే సెక్స్ కోసం అగ్రీ చేస్తాడా, ఇలాంటి అమ్మాయిలు కూడా ఉన్నారు. కాకుండా ఒక డే లైక్ జస్ట్ ఒక 4 months dating అలా కాకుండా లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఆశించి మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళని చూస్ చేసుకోండి. వాళ్ళతో కలిపించుకోవడాలు ఇలాంటివన్నీ చేయకండి, మానే.
పులిహోర అంటే? పులిహోర అంటే?
ఏముంది, ఒకడు వచ్చి అంటాడు నువ్వు ఏదైతే సొరవుతా ఏవో డైలాగులు ఉంటాయి కదా, వచ్చి ఇలాంటి డైలాగులు అన్నీ వేస్తారు, వస్తూ ఉంటారు.
హ్మ్. ఆ!
అమ్మాయిలు కూడా అంతే, ఆ అబ్బాయి వేరే అబ్బాయి వచ్చి పులిహోర కలిపితే వీళ్ళు ఇంకో 4 ఫ్లర్టేషియస్ డైలాగులు వేస్తూ ఉంటారు.
ఓకే.
ఇలాంటివన్నీ చేసి తర్వాత దొరికిపోయిన తర్వాత ఏముంది, బ్రేకప్లు అవుతాయి, డిస్లాయల్ అని ఏదో సుత్తి సుత్తి అవుతుంది. సో క్వశ్చన్స్ అడుగుతారు ఇప్పుడు. నెక్స్ట్ క్వశ్చన్
అడిగాను కదా ఇప్పుడు వరకి.
అదే
ఆ! So, okay. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న రూల్స్ పైన మీరైతే సాటిస్ఫాక్షన్‌గా కొంచెం లేరు.
రిజర్వేషన్ ఒకటే నాకు నచ్చదు అంతే.
హ్మ్. ఓకే. ఒక ఫ్లోలో ఎళ్ళింది. మధ్యలో ఇంటరప్ట్ అయ్యేసరికి మొత్తం కాన్సెప్ట్ అక్కడ కట్ అయిపోయింది. ఓకే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలుంటారు కదా! సో, వాళ్ళని ఎలా పెంచితే బెటర్ పేరెంట్స్?
పిల్లల్నా ఫస్ట్ చీటికి మాటికి కోప్పడిపోయి కొట్టేసి పిల్లల ముందు గొడవ పడితే ఆ తర్వాత ఆ పిల్లలకి ఆ ట్రామా ఉంటుంది.
ఆ!
మనకు తెలీదు అది ఏమవుతుంది అని చెప్పి.
ఆ! హ్మ్.
కానీ ఆ చిన్న పిల్లలకి వాళ్ళకి ఏం అర్థం కాదు, పేరెంట్స్ ఎందుకు కొట్టుకుంటున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారని. ఫస్ట్ పిల్లల ముందు కొట్టుకోవడం ఆపేయండి పేరెంట్స్. ఆ తర్వాత పిల్లల్ని కోప్పడకుండా ప్రేమగా అన్నీ చెప్పి పెంచండి. లైక్ చిన్నప్పటి నుంచే వీళ్ళు ఇంకా చిన్నపిల్లలు, వీళ్ళకి తెలుసుకునే వయసు రాలేదు అని కాకుండా ఎంతవరకు చెప్పాలో ప్రతి థింగ్ని నేర్పించి, లైక్ బేసిక్ అయినా నేర్పించి వాళ్ళని వాళ్ళంతా వాళ్ళని ఇండిపెండెంట్గా ఎలా ఎదగాలో నేర్పించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిదీ స్పూన్ ఫీడింగ్ చేయకూడదు. నన్నైతే అలాగే పెంచారు, అందుకనే నేను ఇప్పుడు ఇలా ఉన్నాను.
ఓకే. రిలేషన్‌షిప్‌కి తెలిసి తెలియని వయసులో ట్రాప్‌లో పడిపోయి, చాలా ఇబ్బందులు పడిపోయి, హార్ట్ బ్రేక్ అయిపోయి, చాలా నానా ప్రాబ్లమ్స్‌కి ఫేస్ చేస్తుంటారు. ఓకే. రిలేషన్‌షిప్‌కి రైట్ ఏజ్ ఏంటి?
రిలేషన్షిప్కి రైట్ ఏజ్ ఉండదు, రైట్ పర్సన్ కావాలి.
That's right.
Right person కావాలి.
ఓకే.
నువ్వు 14 years అమ్మాయివైనా, 14 years అబ్బాయివైనా, 10 years అయినా నీకు ఆ రైట్ పర్సన్ దొరికితే, అవును ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ రైట్ పర్సన్ దొరికితే నిన్ను బాగా చూసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
నువ్వు ఏ తప్పులు చేయకుండా నిన్ను కాపాడతారు. నీకు అసలు అంటే నువ్వు మోసపోయావు లేదంటే ట్రాప్లో పడిపోయావు ఇలాంటి ఫీలింగ్స్ ఏం రాకుండా లాస్ట్ వరకు నీతో ఉంటారు, లాంగ్ టర్మ్ కమిట్మెంట్.
హ్మ్.
అది రైట్ పర్సన్ బట్టి ఉంటది. రైట్ ఏజ్ లేదు లవ్‌కి.
Yeah! That's correct. But ఆ 14 ఇయర్స్, 15 ఇయర్స్ ఏజ్‌లో టీనేజ్ కదా! అప్పుడేం తెలుస్తది వాళ్ళకి?
అది కూడా కరెక్టే.
హ్మ్.
అబ్బాయిలైనా, అమ్మాయిలైనా ఆ ఏజ్‌లో ఇమ్మెచ్యూర్‌గా ఉంటారు కరెక్టే.
హ్మ్.
బట్ స్టిల్ మన అంటే బేసిక్ ఇన్‌స్టింక్ట్ నేచర్ ఉంటది కదా!
హ్మ్.
అది కరెక్ట్‌గా ఉండాలి. అమ్మాయిలదైనా, అబ్బాయిలదైనా. అబ్బాయి ఇప్పుడు ఇన్‌ఫ్లూయెన్స్ అందరిని చూసి ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి అమ్మాయిలు కొట్టినా పర్లేదు అదొక మేల్ ఆ మిసాజినిజం, Male domination అది చూపించాలి.
Female dominance. హ్మ్. హ్మ్.
నేను నా రిలేషన్‌షిప్‌లో నేను పై చేయి ఉండాలి. ఇలాంటివన్నీ ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యాడనుకో, తప్పు వాడే తెలుసుకుంటాడు తర్వాత.
హ్మ్.
అమ్మాయి ఎళ్ళిపోయిన తర్వాత కొన్ని కొన్ని లెసన్స్ వచ్చిన తర్వాత. అలా ప్రతి వాళ్ళు మారుతూనే ఉంటారు.
హ్మ్.
ఏజ్ అవును ఇమ్మెచ్యూరిటీ ఉంటది. బట్ స్టిల్ వాళ్ళ నేచర్ మంచిదైతే లైక్ కొంతమంది చాలా ఎంతంటే నేచరే బ్యాడ్‌గా ఉంటది.
ఆ!
అబ్బాయిలైనా, అమ్మాయిలైనా మోసం చేయాలనే ఇన్‌స్టింక్ట్‌తోనే ముందుకెళ్తారు. అలాంటోళ్ళైతే వెంటనే రిలేషన్‌షిప్ నుంచి ఎళ్ళిపోండి. అసలు బ్రేకప్ చేసేసుకోండి.
యాహ్!
అసలు బ్రేకప్ చేసేసుకోండి.
ఓకే. బ్యాడ్ నేచర్ అంటే ఎలా? అంటే హ్యాబిట్స్ అంటున్నారా? లేకపోతే హ్మ్.
కొంతమంది ఉంటారు. రిలేషన్‌షిప్ అనే పేరు చెప్పి సెక్స్ కోసం అమ్మాయిల దగ్గరకొస్తారు. అలాంటోళ్ళుంటారు. అమ్మాయిలు కూడా అంతే. అబ్బాయిల దగ్గర డబ్బుందా? అబ్బాయి బాగున్నాడా? ఓకే వీడు నాకు వెంటనే సెక్స్ కోసం అగ్రీ చేస్తాడా? ఇలాంటి అమ్మాయిలు కూడా ఉన్నారు. కానీ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఆశించి లాంగ్ టర్మ్ అంటే లైక్ జస్ట్ ఒక ఫ్లింగ్‌లా కాకుండా ఒక డే లైక్ జస్ట్ ఒక 4 మంత్స్ డేటింగ్ అలా కాకుండా లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఆశించి మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళని చూస్ చేసుకోండి.
ఓకే. బా చెప్పారు. బోల్డ్‌గా స్ట్రెయిట్ ఫార్వర్డ్ చెప్పేసారు. ఆహ్, That was very nature.
ఫిల్టర్స్ ఉందా?
అలాంటి నేచరే ఉండాలి అమ్మాయిలకి. అండ్ ఓకే. మోడర్న్ టెక్నాలజీ రిలేషన్‌షిప్‌ని ఎలా ఇంపాక్ట్ చేస్తుంది?
లవ్ టుడే సినిమా చూసారు కదా! నేను దాన్నే రిఫరెన్స్‌గా తీసుకుంటున్నాను.
ఓకే.
అమ్మాయిలైనా, అబ్బాయిలైనా ఏదైనా నా లవర్‌కి అన్నీ నేను చెప్పి చేయాలి అని లేదు.
హ్మ్.
బట్ స్టిల్ బేసిక్ లాయల్టీ అనేది చూపించాలి. ఆల్రెడీ నీకు ఒక లవర్ ఉన్నప్పుడు వేరే అమ్మాయితో పులిహోర కలపడాలు, వేరే అబ్బాయిలతో పులిహోర కలపడాలు, వాళ్ళతో కలిపించుకోవడాలు ఇలాంటివన్నీ చేయకండి, మానేయండి.
పులిహోర అంటే?
ఆ!
పులిహోర అంటే?
ఏముంది ఒకడొచ్చి అంటాడు. నువ్వు వేరైతే సొరవుతావు ఏవేవో డైలాగులు ఉంటాయి కదా!
హ్మ్.
వచ్చి ఇలాంటి డైలాగులన్నీ ఏస్తారు.
ఆ! <chuckles>
ఆల్రెడీ ఆడికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటది పక్కన.
హ్మ్.
పక్కనేమో ఇలాంటి డైలాగులన్నీ ఏస్తూ ఉంటారు. అమ్మాయిలు కూడా అంతే. ఆ అబ్బాయి వేరే అబ్బాయి వచ్చి పులిహోర కలిపితే ఈళ్ళు ఇంకో 4 ఫ్లర్టేషియస్ డైలాగులు ఏస్తూ ఉంటారు.
ఓకే.
ఇలాంటివన్నీ చేసి తర్వాత దొరికిపోయిన తర్వాత ఏముంది బ్రేకప్‌లు అవుతాయి, డిస్‌లాయల్ అని ఏదో సుత్తి సుత్తి అవుతది.
என்னை மாற்றும் காதலே, உன்னை மாற்றும் காதலே.